హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్కి ప్రిన్సెస్ కట్ ప్రిన్సెస్ కట్ ఎలా పెట్టాలో డాట్స్ అవి చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇక్కడి నుంచి టూ అండ్ హాఫ్ ఒక డాటు, వన్ ఇంచ్ ఒక డాటు, వన్ ఇంచ్ ఒక డాటు, టూ ఇంచెస్కి ఒక డాట్ అండి. ఇలా డాట్ వచ్చింది కదండి. ఈ డాట్కి ఇలా పెట్టి దీనికి ఎలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇలా గే వంపుగా వాలుగా గీత గీసుకోండి. ఈ డాట్కి ఇదిగా ఇట్లా వాలుగా ఇలా డాట్లోకి వచ్చేయాలి. ఇలా కొంచెం కొంచెం ఇట్లా ఫ్యాబ్రిక్ మలుచుకుంటా చూడండి. ఇలా సింపుల్గా షేప్, ఇలా ప్రిన్సెస్ కట్ మోడల్. కట్ చేయకుండానే డాట్ పెట్టుకునే విధానం ప్రిన్సెస్ కట్కి షేప్ అండి. Front part shape.
Jacket తెస్తున్నా.
ఇలా ఒక రో పెట్టుకొని ఏడో ఒక చిన్న డాట్ ఇట్లా పెట్టుకోండి. ఇదండి డాట్స్ పెట్టుకునే విధానం.